1 2 3 mic test. నా పేరు జీవని.
నేను అవసరం లేదు, ఏంటంటే అంతే.
అను అను మాట్లాడు.
హలో హలో మైక్ టెస్టింగ్. వచ్చానా, నేను వచ్చానా?
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
ఇది ఆడు మళ్ళీ డబ్బులు దండిగంచుతుంది. ఉండు భాష, I mean చూడలేను, నన్ను అడ్డం నిలబడి.
దునియాలో ఎవడెట్లా పోయినా నువ్వు మంచిగా బతికేస్తావు బేటా.
ఏమే జీవని, నాకు రాత్రి ఒక కల వచ్చింది. కల్లోకి ఒక స్వామీజీ వచ్చి నాకు ఒక మంత్రం చెప్పినాడు అనాలి కదా.
కానీ చెప్పు.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
నాకు కళ్ళ మళ్ళీ ఫస్ట్ అని చెప్పు, ఏం కాదులే.
అంత లాంగ్ చెప్పలే.
చెప్తాలే, నువ్వు చెప్తావు. You can do it, you can do it, do it, do it. Skit బాగా అప్పుడు మనల్ని కూడా ఫంక్షన్లకు పార్టీలకు పిలుస్తారు.
ఊరికి లాంగ్ ఏదో నా మైండ్ డైవర్ట్ చేస్తావు.
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
సరే సరే, కట్ట కట్ట కట్ట.
ఏమేం జీవని, నాకు రాత్రి ఒక కల వచ్చింది. నా కల్లో స్వామీజీ నువ్వు నాకు వెళ్ళా మర్చిపోతా.
ఇంకెట్ట చూడాలి?
ఏమే జీవని, రాత్రి నాకు ఒక స్వామీజీ కల్లోకి వచ్చాడే. కల్లో
రాత్రి నా కళ్ళు వచ్చింది, నా కళ్ళు ఒక స్వామీజీ నాకు డబ్బులు డబ్బులే మంత్రం చెప్పాడే.
రాత్రి నాకు ఒక కల వచ్చింది, కల్లో స్వామీజీ వచ్చినాడా? రాత్రి
ఈ పూట గిడిచేరాదు.
రాత్రి ఒక కల ఏం చెప్పాలి చెప్పు.
రాత్రి ఎన్నిసార్లు? ఏమి జీవని?
రాత్రి నువ్వు చెప్పాకు, నువ్వు చెప్పాకు.
రాత్రి నాకు ఒక కల వచ్చింది.
ఏమే జీవని, నాకు రాత్రి ఒక కల వచ్చింది. ఒక కలలో ఒక స్వామీజీ వచ్చి
అందరికి కళలు వచ్చాయి, కాకరకాయలు రావు.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఆ కలలో ఒక స్వామీజీ వచ్చి డబ్బులు డబల్ అయ్యేది మంత్రం చెప్పినాడే నాకు. ఓకేనా? బాగా వచ్చింది, అంత రాదు నాకు.
ఎంతసేపు ఇటు చూసుకుని, ఏమే జీవని, నాకు రాత్రి ఒక కళ్ళు వచ్చింది, కళ్ళు ఒక స్వామీజీ కనిపించి డబ్బులు డబ్బులే మంత్రం చెప్పినాడే నాకు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
అన్నానులే. రెడీనా మహేష్?
కళ్ళల్లోకే చూచండు, కళ్ళల్లోకే చూచండి, వాళ్ళు ఎక్కడ చూడకూడదు. ఓం బూమ్ బుడక్కి ఓం బూమ్. లెక్క దీని అమ్మ. కళ్ళు తెరచు.
ఉండు ఉండు, ఇక్కడ చెప్తా. రెడీనా భాష?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నువ్వు ఒకసారి కళ్ళు మూసుకో. ఓం బూమ్.
ఎన్నిసార్లు?
అంతే కదా భాష.
ఏదో 200 నోట్లు 4
200 నోట్లు ఇంకా 400 కాలే కదే, అందుకేనేమో పాపం వీలేదే గురూజీ.
చంపేస్తా.
కాదు.
ఏమే జీవని, పింగాణి ప్లేట్లు తెచ్చిన జాగ్రత్త, పగులు కొట్టాకు.
ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
నువ్వు చెప్తాను పగులు కొట్టాకు రాత్రి కొట్టాకు కాదు పగలు కొట్టాకని మామూలుగానే చెప్పు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
అంటే అప్పుడు నేనంటాను అర్థమవుతుంది.
ఏమంటారు ఇది జనాలు మన భాష?
అప్పుడు నేనంటాను నేను తింగరదాన్ని అనుకుని మా అయితే నాకు పొడుపుగా తీసిపోతుంది, పొడుపుగా తెట్టే పనులు నాకు బాగా తెలుసు అని చెప్పి రాత్రి రాత్రి అయింది కదా కొడతామని చెప్పి వచ్చి కొడతాంటే అప్పుడు నువ్వు నిద్రపోయినట్టు నిద్రపోయి లేచి రావాలా, సరేనా?
చిటికలే.
ఓ తింగర్ మొహం నాన్న, ఇది ప్లాస్టిక్ మొక్కే, ప్లాస్టిక్ మొక్క గుడ్డు కూడా తేడా తెలియదే నీకు.
అది కాదు.
నువ్వు మనిషా పశువా?
సాయంత్రం మీరు ఏమన్నారు అత్తయ్య?
Of course is a director.
పింగాణి ప్లేట్లు తెచ్చి ఈడ పెట్టేటప్పుడు పగులు కొట్టాకే. సారీ సారీ కట్ట కట్ట కట్ట.
ఓ ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
ఏ అది కూడా మర్చిపోయావా? మైండ్ దొబ్బిందా? నాకు ఏడుపు వస్తుందిరా.
నీకు కాఫీ కూడా దండగే.
అత్తయ్య ఇంతకీ ఏ పెన్నుతో రాయమంటారు?
ఆత్మకథ అన్నే
అమ్మలు అడేదాన్ని ఉండి అత్తకు డైలాగ్ చెప్పని
టైంకి అన్ని
శత్రువులు ఎక్కడో ఉండర్రా.
నేను ఏంటి పేపర్లను ఇటు దించి పెడుతున్నాం ఇంటి నిండా అని. బా లేదు ఏంటంటే నేను స్టోరీ రాసానంటే ఏం కథ రాస్తున్నాను అత్తయ్య అంటే ఏం కథ నీ ఆత్మకథ కుంపదీశాను
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
అంటే బాగా కాదు సినిమా స్టోరీ రాస్తున్నాను.
అంత వద్దులే, అంది అర్థం.
నువ్వు రెండేమి ఒక చేత పట్టుకో.
నేను ఇప్పుడు మీ ఇష్టం తీర్చండా మీ కాలం ధన ధన ఒకటి రెండు పడేసండు వచ్చి వాడిని అడుగుతాది అప్పుడు మీ అత్త ఏంది అని.
సరే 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 సరే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
రెడీనా?
రెడీ
వేమే నేను వస్తున్నా.
రా, ఆల్రెడీ వేసిన రా. నువ్వు బయటకు వచ్చినా అవుతుందా ఏమి?
ఏంటి పేపర్లు అన్నీ అట్టబడేస్తున్నావు?
బా నేను కథ రాచనాను లేండి అత్తయ్య.
ఏం కథ రాస్తున్నావి? కుంపదీసి నీ ఆత్మకథ రాస్తున్నావా ఏంది?